మన ధర్మం మన సంస్కృతి ఆధ్యాత్మిక ప్రహేళికకు స్వాగతం. శ్రీరాముడు మిథిలా నగరం నుండి వివాహం ముగించుకొని వస్తుండగా ఏ మహాపురుషుడు అడ్డుగా వచ్చెను? పరశురాముడు. పరశురాముడు ఏ మహర్షి కుమారుడు? జమదగ్ని మహర్షి. పరశురాముని తండ్రి అయిన జమదగ్నిని ఏ క్షత్రియుడు చంపెను? కార్తవీర్యార్జునుడు. శివధనస్సును వైష్ణవ ధనుస్సును ఎవరు నిర్మించారు? విశ్వకర్మ. వైష్ణవ ధనస్సును శ్రీ మహావిష్ణువు ఉత్తమ న్యాసముగా ఎవరి వద్ద ఉంచెను? రుచీకుని వద్ద. రుచీకుని కుమారుడు ఎవరు? జమదగ్ని మహర్షి. జమదగ్ని మహర్షిని వధించినట్లు విన్న పరశురాముడు క్షత్రియులను ఎన్ని పర్యాయములు తుదముట్టించెను? ఇరవై ఒక్క పర్యాయములు. పరశురాముడు ఏ ధనస్సును సంధింపుము అని శ్రీరామునితో పలికెను? వైష్ణవ ధనస్సును. కేకయ రాజకుమారుడైన యుధాజిత్తు ఎవరిని తీసుకొని వెళ్ళెను? భరతుని. భరతుడు పెద్దల అనుమతి గైకొని తన మేనమామ ఇంటికి వెళ్ళుచు ఎవరిని పరమప్రీతితో తన వెంట తీసుకొని వెళ్ళెను? శత్రుఘ్నునికి. ధన్యవాదములు.